కాసేపట్లో అఖిలపక్షం సమావేశం కానుంది. పార్లమెంటు బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో అఖిలపక్ష సమావేశం జరగనుంది. వివిధ పార్టీల లోక్సభ, రాజ్యసభ ఫ్లోర్ లీడర్స్ హాజరు కాబోతున్నారు. రేపటి నుంచి పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి. ఫిబ్రవరి 13 వరకు తొలి విడత బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి. రేపు ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగిస్తారు. ఫిబ్రవరి 1న కేంద్ర బడ్జెట్ ఉంటుంది. మార్చి 9 నుంచి ఏప్రిల్ 2 వరకు రెండో విడత బడ్జెట్ సమావేశాలు జరగబోతున్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి, మరి కాసేపట్లో అఖిలపక్షం సమావేశం కాబోతోంది, అప్డేట్స్ ఏంటి?
ఝాన్సీ, మరికాసేపట్లోనే అఖిలపక్ష సమావేశం ప్రారంభం కానుంది. రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు ఆధ్వర్యంలో ఈ యొక్క అఖిలపక్ష సమావేశం కాబోతుంది. అదే ఎల్లుండి ఏదైతే ఫిబ్రవరి 1వ తేదీన ప్రవేశపెట్టబోతున్న బడ్జెట్ కు సంబంధించి సభను సజావుగా సాగేందుకు సహకరించాలంటూ కూడా ఇటు అన్ని పార్టీలను కూడా కేంద్ర ప్రభుత్వం కోరనుంది. ఇటు దేశంలో ఈ ఫిబ్రవరి 1వ తేదీ సండే రోజు ప్రారంభించే బడ్జెట్ సమావేశాలకు సంబంధించి ఎజెండా, ఇతర అంశాలపైన కూడా ఈ రోజు ఆల్ పార్టీ మీటింగ్ లో మాట్లాడబోతున్నారు. 28వ తేదీ నుంచి మార్చి 13 వరకు కూడా మొదటి విడత పార్లమెంటు సమావేశాలు జరగబోతున్నాయి. ఆ తర్వాత ఏప్రిల్ 2 వరకు కూడా రెండవ విడత సమావేశాలు కొనసాగబోతుంది. వీటన్నిటికీ సంబంధించి కూడా ఈ రోజు ఆల్ పార్టీ మీటింగ్ లో ఇటు 28వ తేదీన ప్రవేశపెట్టే బడ్జెట్, దాని సారాంశము, ఇతర అంశాలపైన కూడా అన్ని పార్టీలతోటి ఈరోజు కేంద్ర ప్రభుత్వం చర్చించనుంది. దానికి సంబంధించి మరి కాసేపట్లోనే ఈ యొక్క సమావేశం ప్రారంభం కాబోతుంది. ఇటు రాజ్నాథ్ సింగ్, కిరణ్ రిజిజు ఆధ్వర్యంలో ఈ యొక్క సమావేశం ప్రారంభం కానుంది. ఇప్పటికే బడ్జెట్ కు సంబంధించిన కొన్ని కీలక అంశాలను కూడా టేబుల్ ఐటమ్ గా కూడా ఈ రోజు అన్ని పార్టీలకు ఇచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. 28వ తేదీన రాష్ట్రపతి ప్రసంగిస్తారు. 29వ తేదీన రాష్ట్రపతి ప్రసంగానికి ప్రధాని ధన్యవాద తీర్మానం ప్రవేశపెడతారు. 30, 31 రెండు రోజులు కూడా హాలిడే ఉంది. ఆ తర్వాత ఫిబ్రవరి 1 ఆదివారం రోజున కేంద్ర బడ్జెట్ ను ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ సభలో ప్రవేశపెడతారు. ఆ తర్వాత ఇటు రాష్ట్రపతి ప్రసంగం పైన కూడా ధన్యవాద తీర్మానానికి సంబంధించి కూడా ఇటు సభ్యులు మాట్లాడతారు. ఆ తర్వాత బడ్జెట్ కు సంబంధించిన వివిధ అంశాలపైన కూడా ఇటు అన్ని ఏ విధంగా ఉండబోతుంది, ఏ అంశాలపైన కేంద్రం దృష్టి సారించింది, బడ్జెట్ కు సంబంధించిన పూర్తి వివరాలను ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ సభలో చెప్పబోతున్నారు.
Right, thank you Gopi.